Jamuna poultries కానీ జమునా గోడౌన్స్ మీద ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అసత్య ప్రచారాలకు, అబద్ధాలకు ఒక స్కెచ్ వేసి, ఒక నింద వేసి, ఒక బురద జల్లి ఈ గవర్నమెంట్ల నుంచి, ప్రజల నుంచి ఛీ అనిపించాలని చూసి అసత్య ప్రచారాలు రాయడం జరిగింది.
అయ్యయ్యో, వీడియోగ్రాఫర్.
కానీ అట్లాంటి అసత్య ప్రచారాలను ఎట్లా తిప్పికొట్టాలనో అవన్నీ కూడా మాకు తెలుసు. ఎందుకంటే మేము కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళం, శ్రమను నమ్ముకున్న వాళ్ళం కాబట్టి మేము ఏనాడు కూడా ఒక తప్పు కూడా చేయలేదని నేను ఆత్మసాక్షిగా చెప్తున్నా మీ ముందు. మాసాయిపేట అనే మండలంలో అచ్చంపేట గ్రామంలో ఒక హ్యాచరీ పెట్టాలని మేము నలభై ఆరు ఎకరాలు కొనుక్కున్నది వాస్తవం. ఎందుకంటే మా కొడుకు అప్పుడే చదువు అయిపోయి వచ్చిన తర్వాత ఏం బిజినెస్ చేయాలి అని అంటే మా ఆయననేమో ఎప్పుడు తెలంగాణ ఉద్యమం అని, తర్వాత తెలంగాణ ప్రజల కోసమని తెలంగాణ అని చెప్పి కాన్స్టిట్యున్సీ లేకపోతే ప్రగతి భవన్, మళ్ళీ పెద్ద పెరిగిన పిల్లలకు దారి చూపెట్టాలంటే ఏ ఏంది పరిస్థితి అని చెప్పి మనకు తెలిసినటువంటి పోల్ట్రీ ఫామే తెలుసు కాబట్టి బిడ్డ ఒక పోల్ట్రీ ఫాము పాత టైపు కాకుండా ఒక మోడ్రన్గా పెడదాము హ్యాచరీ, అదైతేనే మనకు తెలిసిన బిజినెస్, కష్టాన్ని నమ్ముకున్నటువంటిది కాబట్టి అదే పెడదామని చెప్పి మేము ఆలోచన చేసి అక్కడ ముప్పై నలభై ఆరు ఎకరాలు కొనుక్కోవడం జరిగింది. దాంట్లో బడుగు బలహీన వర్గాలది వంద ఎకరాలు ఆక్రమించుకున్నారని రాత్రి రాత్రే తెలంగాణ పత్రికల హంఫట్ అనేసిండ్రు. అది తెలంగాణ ప్రజలు చూసి నవ్వుకుంటున్నారు ఒకవైపు, ఒకవైపు బాధపడుతున్నారు. బడుగు బలహీన వర్గాల ప్రజల కోసమే కదా మనం ఇంత ఉద్యమం చేసింది. ఆ బడుగు బలహీన వర్గాల దగ్గర మేము మాలాంటి వాళ్ళని తీసుకుంటామా? అదొకసారి తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచించుకుంటున్నారు. మన ప్రభుత్వం కూడా ఒకసారి కళ్ళు తెరిచి ఆలోచన చేసుకోవాలి. మేము కొన్నటువంటి ఎక ఎన్ని ఎకరాలు అయితే కొన్నామో దానికంటే ఒక్క ఎకరం భూమి ఉన్నా కూడా నేను ముక్కుకు నేలకు రాస్తా. ఇదే ఈ గవర్నమెంట్ కానీ ఇప్పుడు పోయి మాది సర్వే చేసినటువంటి ఆఫీసర్లు కానీ అందరూ ముక్కు నేలకు రాస్తారా అని అడుగుతున్నా మీ మీ ముందు. వాళ్ళకు ఒకసారి చెప్పండి, వాళ్ళు ముక్కు నేలకు రాస్తారేమో, వాళ్ళు మా దగ్గరికి రమ్మని చెప్పండి. మేము మే మా అది మా దగ్గరకు రాకుండా మాకు ఒకటి ఇవ్వకుండా మరి ఆక్రమించుకున్నారని చెప్పి రాత్రికి రాత్రే అంటే అధికారం ఉందని చెప్పి మీరు ఏదైనా చేయగలుగుతారా?
అధికారం ఉండొచ్చు మీ చేతిలో, కానీ మమ్మల్ని అడగాలి కదా, మీ భూమి ఎక్కడుంది, మీ సర్వే నెంబర్ ఎక్కడుంది, అవన్నీ తెలుసు కదా, దాంట్లో రికార్డ్ తీస్తుంటుంది కదా. మా సర్వే నెంబర్ కాకముందు కూడా మెజర్మెంట్స్ తీసుకొని వంద ఎకరాలని రాస్తే మీ పత్రిక ఉందా నేను రాసేది? ఆనాడు పత్రిక కోసము సమైక్యాంధ్ర పాలనలు ఉన్నప్పుడు పత్రికలు నిజమైన రాతలు రాస్తలేవు తమ్మి, భూమి ఏమని చెప్తే పత్రిక కోసం భూమి ఇచ్చినటువంటి వాళ్ళం మేము. అదే పత్రిక ఇవాళ మా మీద దుష్ప్రచారాలు రాస్తుంది. ఇదేనా తెలంగాణ ప్రజలకు చెప్పేది ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం? ఈ అది ఇప్పుడు ప్రభుత్వాలు ఉన్నప్పుడు న్యాయం కోసం మాట్లాడాలి, ధర్మం కోసం చేయాలి. ఎవరు పడితే వాళ్ళు ఇయ్యంగానే వాళ్ళ మీద రాయ దుష్ప్రచారాలు రాయిస్తే, ఉన్నటువంటి ప్రభుత్వాలే అట్లా చేస్తే మామూలు వాళ్ళకి ఏం న్యాయం జరుగుతుంది? ఇదేనా? మళ్ళా అధికారులు వావి వరుస లేకుండా నితిన్ రెడ్డి వైఫ్ ఆఫ్ జమున గదేనా రాసేది? అంత అధ్వానం అట్లాంటి రాసేది వ్రాతలు అని అంటే వాళ్ళు అసలు అంటే అధికారులు ఉన్నారా లేకపోతే అధికారులు లేకుండా ప్రభుత్వం నడుస్తుందా? ఇదే నా సాంప్రదాయం. ఇందుకోసమే తెచ్చుకున్నాం ఆ తెలంగాణ ఇరవై సంవత్సరాలు కష్టపడి. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఒక్క ఎకరం ఉన్నా కూడా అక్కడ ఎవరైతే సర్వే చేసిరో ఆ అధికారులు మొత్తం వచ్చి ముక్కు నేలకు రాయాలి, లేకపోతే నా నా ఒక ఎకరం ఎక్కువ ఉంటే నేను ముక్కు నేలకు రాస్తా. మహిళా సాధికారత అని చెప్తారు ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వము. నేను ఒక్కదాన్ని మహిళని కష్టపడి వందల మందికి ఉపాధి కల్పిస్తుంటే మాకు చేసినటువంటి సహాయము సహకారాలు ఇవేనా? సహాయం చేయకపోతే సరే, సహకారం చేయకపోయినా సరే, ఒక ఒక సంస్థ నడుస్తున్నప్పుడు దానికి చేదోడు వాదోడుగా చేసి ఇస్తేనే కదా, ప్రభుత్వాలు ఇస్తేనే కదా ముందుకు పోయేది. ఇట్లాంటివి చేస్తున్నప్పుడు వేరే సంస్థలు వచ్చి వేరే దేశాల నుంచి వచ్చి ఇక్కడ ఏమన్నా ఎస్టాబ్లిష్ చేస్తాయా? ఇంకొకటి దేవరెంజాలు అంటారు. ఆ దేవరెంజాల భూములు దేవరెంజాలకు వచ్చింది మేము నైంటీ టూలో వచ్చినాం. మాకు బినామీ అని అంటే వాళ్ళు ఇక్కడ వాళ్ళ మూడో తరం తాతల నుంచి ఉన్నటువంటి ఆస్తులు వాళ్ళవి. మేము వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర కొనుక్కున్న భూమి అది. అది ఎప్పుడు నైంటీ ఫోర్లో కొనుక్కున్న భూమి అది. నైంటీ ఫోర్లో కొనుక్కున్న భూమి దేవుని పొలాలని చెప్పి పదిహేడు వందల ఎకరాల
పదిహేను వందల పదిహేను.
పదిహేను వందల ముప్పై ఎకరాల భూమి అంటే దేవరంజాల ఊర్లో మొత్తం కూడా పదిహేను వందల ముప్పై ఎకరాలు లేకుండొచ్చు. అది మొత్తం హాంఫట్ చేస్తే మరి గవర్నమెంట్ వాళ్ళు ఏం పని చేస్తున్నట్టు? ఇప్పుడు గడ ఒక ఎకరం ఆక్రమించుకురని రాత్రి రాత్రి కొలిసిరు. మరి ఇప్పుడు ఇక్కడ దేవరంజాల భూములు దేవుని పొలాలు మొత్తం మేము ఆక్రమించుకున్నాం హాంఫట్ అని ఇచ్చారు పేపర్లో. ఈ పేపర్ ఈ పేపర్ వాళ్ళు సిగ్గుపడాలి అసలు ఈ రాసే రాతలకు. చీ అంటారు ఈ పేపర్ని చూసి. ఇవాళ ఒకప్పుడు నమస్తే తెలంగాణ అంటే గొప్పగా చూసి అందరూ అదే చూసేది. ఇప్పుడు ఈ పేపర్ చూస్తే చీ అంటున్నారు.
అన్ని వందల ఎకరాలు భూమి ఆక్రమి నైంటీ ఫోర్లో మేము కొనుక్కొని దాన్ని గోదాం కట్టినాం. మాకు బినామీ అంటారు. మేము ఈ ఊరికి వచ్చినాం, వాళ్ళు మా మేము వాళ్ళు ఇక్కడికి రాలే. మేము ఈ ఊరికి వచ్చి వాళ్ళ దగ్గర సుధాకర్ రెడ్డి అనే సుధాకర్ అన్న దగ్గర మేము కొనుక్కున్నాం. వాళ్ళకు వాళ్ళు మాకు బినామీ అంటే బినామీ అంటే ఏందో అర్థం తెలుసా వాళ్ళకి? దానికి కూడా గోదాము కట్టుకుంటే కూడా ఆ గోదామును ఖాళీ చేయించాలని చెప్పి కుట్రపూరితం అటువంటివి చేసి వాళ్ళు మీరు ఖాళీ చేయండి ఖాళీ చేయండి అంటే అంటే ఎన్ని రకాలు చక్రబంధం చేసి అది చేద్దాం అనుకుంటున్నారు ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం. అంటే ఎకనామికల్గా కూడా వీళ్ళు ఉండొద్దు, వీళ్ళకి ఆర్థికంగా కూడా రావద్దని అంటే దేనికోసమే చేసినాం మేము ఇద్దరం ఇన్ని కష్టాలు పడి ఇన్ని ఆస్తులు అమ్ముకొని తెలంగాణ ఉద్యమం అప్పుడు అట్ల ఆ రోజు తెలంగాణ నమస్తే తెలంగాణ పత్రికకి ఇచ్చింది ఎవరు ఇచ్చినాం? మేము ఇచ్చినాం. మా ఆరు ఎకరాల భూమి కుదవబెట్టుకొని వచ్చిన పైసలతోటి నమస్తే తెలంగాణ పేపర్ ఆ బిల్డింగ్ కట్టిర్రు. మరి వాళ్ళ దేవుని పొలం ఆ తమ్మి అని అనలే, అది దేవుని పొలం అయితే ఎట్లా ఇచ్చిండు బ్యాంకు వాళ్ళు అందులో పెట్టుకొని? అంటే ఇదేనా అసత్య ప్రచారాలు? ఈ అసత్య ప్రచారాలు ఎక్కువ ఎక్కువ రోజులు నిలకడ ఉండవు. కాకపోతే ఒక రోజు ఉంటాయి, రెండు రోజులు ఉంటాయి, నెల రోజులు ఉంటాయి. తర్వాత నిజాలు అయితే బయట పడతాయి కదా. ఇంకొకటి, సమైక్య పాలనలో ఉన్నప్పుడు బివరేజ్ కార్పొరేషన్ వాళ్ళు మాకు ఇక్కడ ఒక గోదాము కావాలని అంటే కావాలని అంటే ఇక్కడ దగ్గర ఉంటుంది ఒక గోదాము కట్టిరంటే పోల్ట్రీ ఫార్మ్స్ ఉండే ఆ పోల్ట్రీ ఫార్మ్స్ కొన్ని తీసేసి ఒక గోదాము కావాలంటే గోదాము కట్టించినాం టూ థౌజండ్ ఎయిట్లో. అది ఆ టూ థౌజండ్ ఎయిట్ నుంచి ఇప్పటి వరకు వాళ్ళ అగ్రిమెంట్లో కూడా వాళ్ళు ఏమేమి అడిగిరో అవన్నీ అగ్రిమెంట్లో రాసి కట్టిస్తే అవన్నీ ఓకే అని పెట్టి సంతకాలు పెట్టి అవన్నీ చేసినాకనే వాళ్ళు అగ్రిమెంట్ చేసుకున్నారు, వాళ్ళు స్టాక్ దించారు. ఇవాళ ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఇంత కష్టపడి తెలంగాణ తెచ్చుకున్నాక తెలంగాణ ప్రభుత్వం ఏం చేస్తుందంటే వీళ్ళకి ఆ కిరాయి రావద్దు, వీళ్ళు ఆ కిరాయితోటి బతుకుతున్నారు, వీళ్ళు ఆ కిరాయితోటి పేద ప్రజలకు సహాయం చేస్తున్నారు అని చెప్పి వాళ్ళకు ఫోన్ల మీద ఫోన్లు ఫోన్ల మీద ఫోన్లు రోజు పది ఫోన్లు చేయడం వాళ్ళకు, అది ఖాళీ చేయర్రి, అది ఆ గోదాం ఖాళీ చేయండి, ఆ గోదాం ఖాళీ చేస్తేనే మీకు సరుకు వస్తుంది, ఆ గోదాం ఖాళీ చేస్తేనే మెటీరియల్ పంపిస్తాం అని చెప్పింది. వాళ్ళు ఖాళీ చేసే ముందు రెండు నెలల ముందు మాకు ఇవ్వాలి ఒకటి, ఖాళీ చేస్తాం టూ మంత్స్లో కానీ అది ఇవ్వలే. వాళ్ళు రాత్రి రాత్రి ఆ డిపోను వేరే దాంట్లోకి మార్చుకున్నారు. వాళ్ళు మాకేమని పంపించిరయ్యా అంటే టాయిలెట్లు లేవు. టాయిలెట్లు లేవు కాబట్టి నెలకు లక్ష రూపాయలు మీరు ఉల్టా ఇవ్వాలి. రెండు వేల పదహారులను పద్దెనిమిదిలను అందులో గోదావరి అది బయట లారీ ఆపితే దాంట్లో సరుకు పోయింది, నాలుగు లక్షలు అది ఇవ్వాలి. అంటే ఏవో ఒక రీజన్ పెట్టి ఖాళీ చేయాలి కాబట్టి వాళ్ళు కూడా ఏం చేయలేక ఆ ప్రభుత్వాలు ఫోన్లు చేస్తున్నారు కాబట్టి ఆ టార్చర్ భరించలేక అది రాసి తెచ్చిచ్చారు. మనం ఎవరన్నా ఇల్లు కిరాయికి ఇస్తే ఇంట్లో దొంగలు పడితే ఇంటి ఓనర్ బాధ్యత ఉంటాడా? ఐదు లక్షలు ఇవ్వాలని మాకు ఒక స్టేట్మెంట్ రాసిచ్చి సంతకం పెట్టించుకొని పోయారు. అంటే ఎంత నీచానికి దిగిండ్రు అంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వము అసలు ఇది వీళ్ళకి ఏమన్నాలో నాకు ఆ మాటలు కూడా వస్తలేవు. అది వాళ్ళ విజ్ఞతకే వదిలిపెట్టేస్తున్నా. మాకు ఈ కిరాయిలు రాకున్నా కూడా మాకు మాకు ఏం లగ్జరీస్ అవసరం లేదు. మేము ఎట్లా ఉన్నా బతకగలుగుతాం. మాకు పదివేలు వచ్చినా బతికే కెపాసిటీ ఉంది మేము. అంటే మేము అట్లాంటి వాటికి అలవాటు పడ్డాం, ఇట్లాంటి వాటికి అలవాటు పడ్డాం. ఎంత శ్రమ చేయడానికి కూడా రెడీగా ఉన్నాం మేము. అట్లాంటి స్టేజ్ నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి మాకు ఈ కిరాయిలు తీసేయాలని ఇవి చేయాలని ఎన్ని కుట్రలు చేసినా కూడా మేమైతే భయపడేది లేదు. మేమైతే ఒక తప్పు కూడా చేయలేదు. కాబట్టి మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం కూడా దానికే కారణం. మేము తప్పు చేయనప్పుడు ఎందుకు పెట్టొద్దు, ఎందుకు తెలియద్దు ప్రజలకి అనే అనే ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టినాం. ఇంకొకటి రావణకోలు. ఆ రావణకోలు భూమిని అంటే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందిని బజార్కి ఇడవాలి అనేది వాళ్ళ ప్లాను. అది ఒక స్కెచ్ వేసుకురు వాళ్ళు. వేసుకొని ఇక వాళ్ళ కొడుకున్నాడు, వాళ్ళ కొడుకు మీద ఒకటి తేవాలి. ఏంటిది మొత్తం ఇక రోజు ఇక ఏం పనే లేదు. ఇక కోవిడ్ ఎట్లనన్నా పోని, ప్రజలు ఎట్లనన్నా చావని, దా పాడి కొనని కొనకపోని ఏమన్నా కానీ కానీ etela rajender అంటే ఆయన ఎదుగుతున్నాడు ఈయన కాబట్టి ఈయనను ఈయన మీద ఏదో ఒక బురద చల్లాలి, ఇలా ఫ్యామిలీ మొత్తం బురద చల్లేసేయాలి, ఇలా భయపెట్టాలి అనేది ఒక్కటి తప్ప వేరే ఏం ఉద్దేశం లేదు. కాబట్టి ఇక వాళ్ళ కొడుకు మీదకి తేవాలి. అసలు ఆ పిల్లలు మా ఇంట్లో కాదు ఎక్కడైనా ఉన్నారో లేరో అన్నట్టు ఉంటారు వీళ్ళు. ఆయన భూమి ఆక్రమించుకుండు, భూమి వాళ్ళని బెదిరించిండు. ఆయన ఆయన ఎవరో మాకు తెలియదు ఇంతవరకు. మేము అది ఎప్పుడు నాలుగైదు సంవత్సరాల క్రితం కొన్నాము, సెవెన్ టూ థౌజండ్ సెవెంటీన్లో కొన్నాము అది.
సెవెంటీన్.
మేము మేము కొన్నది కూడా వాడి నుంచి డైరెక్ట్ కాదు. ఆ ముప్పై సంవత్సరాలు ఆయన పోయి ఆయనకు అప్లికేషన్ ఇచ్చిన ఆయన కూడా ఆ రోజు పుట్టిండో పుట్టలేదో తెలియదు. ఆయన కూడా కానీ ముప్పై సంవత్సరాలే ఉన్నట్టున్నాయి. గట్లాంటి ఆయన ఇస్తే కూడా వీళ్ళు స్పందించి పేపర్లలో వేస్తుర్రు. మరి అట్లంటే ఎంతోమంది రైతులు ఇవ్వ ఇప్పుడు ఎంతోమంది రైతులు మా భూమిని కొలిసేయండి, మా భూమిని కొలిసేయండి, మాకు సర్వే చేయించండి అని ఎంతోమంది అప్లికేషన్లు పెట్టుకుంటే ఒక్కరికి ఆన్సర్ ఇయ్యరు. ఇప్పుడు ఇవి తెలంగాణ ఈటల రాజేందర్ అనగానే ప్రగతి భవన్లో మొత్తం వస్తూనే ఉంటాయి. వెంటనే వెంటనే మనుషులు పోతారు, వెంటనే కమిటీలు వేస్తారు, వెంటనే అది అవుతుంది. రాత్రి రాత్రే కొలుస్తారు. ఇరవై వంద ఎకరాలైనా పది ఎకరాలు కొలుస్తందుకు అయితేనే నెల రోజులు పడుతుంది.
ఇరవై ఎకరాలు కొలవడానికి మూడు గంటలలో కొలిచేస్తారు. ఇదేనా న్యాయం? అయితే రెండు వేల పదిహేడులో కొని రెండు వేల పద్దెనిమిదిలో రిజిస్ట్రేషన్ చేసుకున్నాం మేము. అది అది ముప్పై సంవత్సరాల క్రితం ఉన్న యాక్టు. మరి అన్ని రోజులు ఎందు ఏం పని చేసిర్రు? మళ్ళీ మాది ఐదో ఐదో మేము దీనికంటే ముందు నలుగురు కొన్నారు, నలుగురు చేతులు మారినాయి.
ఐదు ఐదు
ఆ నలుగురు చేతులు మారిన తర్వాత ఐదో వరం కొన్నాం మేము. ఆ కొన్నది తెలుసు. అది మేము ఇరవై నాలుగు గంటలు ప్రగతి భవన్లోనే ఉంటాం కాబట్టి మేము ఒక ఎకరం కొన్నది కూడా వాళ్ళకి చెప్పేది. అదే కేటీఆర్ గారికి కూడా చెప్పిర్రు, ఇందులో లాజిస్టిక్ పార్క్ పెడతాము మేము, మీది ఒక అది ఇవ్వండి మీరు అని చెప్పి శాంక్షన్ ఇవ్వండి అని చెప్పి ఈ కేశవరెడ్డి గారును ఇద్దరు వెళ్ళి పెట్టిర్రు.
శాంక్షన్ చేయండి.
టూ ఇయర్స్ అవుతుంది, రెండు సంవత్సరాల నుంచి కూడా దానికి పర్మిషన్ ఇవ్వలే. ఇవ్వకున్నా కానీ సరే అని అట్లనే పెట్టింది. అది తెలుసు వాళ్ళకి కొన్నదని, అది క్లియర్ ఉన్నాయని కూడా తెలుసు. క్లియర్ లేకుంటే లాజిస్టిక్ పార్క్ పెడతామని ఎట్లా పోతాం? అంటే ఇవన్నిటిని చూస్తే ఏమర్థమవుతుంది అంటే మొత్తం ఈ ఈటల రాజేందర్ అంటే ఆయన ఇప్పటివరకు ఏదో ఉద్యమం చేసిండు వచ్చిండు, ఇక ఈయన అనగదొక్కేయాలి. ఇప్పుడు అందరు ఉద్యమం చేసిన వాళ్ళందరిని ఎట్లా పంపించేసిరు ఇంటికి, ఈయనను కూడా గట్లనే పంపించేస్తే మా ఇంట్లో ఉన్న వాళ్ళందరం కూడా మంచిగా ఉండొచ్చు. తెలంగాణ మా కోసమే కదా, మా ఇంటి కుటుంబం కోసమే కదా వచ్చింది, ఈయన ఒక్కరిని పంపించేస్తే ఇక మా ఒక్క కుటుంబం ఉంటుందని ఆలోచన చేస్తున్నారు వాళ్ళు. అంతే తప్ప ఇంకోటి ఏం లేదు. ఆ స్కెచ్ మొత్తం ప్రగతి భవన్ల నుంచే వస్తుంది ఆ స్కెచ్ అంతా. ఏ స్కెచ్ వచ్చినా ఏది వచ్చినా కూడా మేమైతే ఒకరి ఒకరి భూమి తీసుకోలేదు, ఒకరు అన్యాయం చేయలేదు, ఒకరిని దోపిడీ చేయలేదు. కాబట్టి ఎప్పుడైనా న్యాయం, ధర్మం ధర్మం అప్పటి నుంచి చెప్పేది కదా ఉద్యమం అప్పుడు కూడా, న్యాయమే గెలుస్తుంది, ధర్మమే గెలుస్తుంది అని. గదే నేర్చుకున్నాం మేము కూడా, న్యాయమే గెలుస్తుంది, ధర్మమే గెలుస్తుంది అని నిలబడుతున్నాం ఇవాళ. దేనికంటే దానికి రెడీ. సిట్టింగ్ జడ్జితోటి పెట్టియండి. మీ అధికారులు కూడా మీరు చెప్పిన మాటలే వింటున్నారు. మీరు ఏ నుంచి కొలుగురు అంటే వాడి నుంచే కొలుస్తారు. ఎందుకంటే నిన్ను వేరే దగ్గర ట్రాన్స్ఫర్ చేస్తా అది ఇది అని చెప్తారు, బెదిరిస్తారు. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు వాళ్ళలాగానే అవుతుండ్రు. కాబట్టి మేమున్నప్పుడు ఇంకొకటి ఏం చెప్పిర్రు, మేము సర్వే చేయొద్దని చెప్పలే, మేము ఉన్నప్పుడు వచ్చి సర్వే చేయమని చెప్పినాం. చేసి మాది ఎంత ఉందో మాకు చూపెట్టండి, మీది ఎంత ఉందో, ఒక ఎకరం ఉన్నదా లేకపోతే గుంటలు ఉన్నాయా మీరు తీసుకోండి అని చెప్పినాం. కానీ అబద్ధాలు చెప్పి జమునా హెచ్చరిస్తూ అది సర్వే చేయొద్దు అన్నదని ఇచ్చారు పేపర్లో. అంటే గంత అబద్ధాలు రాసే పేపరు, నేను పేపర్ ఎందుకు నడుపుతున్నావు మరి, పని చేసుకో పేపరు.
ఇప్పటికైనా కూడా నేను ఒకటే ఒకటి కోరుకుంటున్నా. మేము నేను ముప్పై సంవత్సరాల నుంచి కష్టపడి చెమటొడిచి కష్టాన్ని నమ్ముకొనే ఉన్నాం ఇప్పటి వరకు కూడా. కానీ ఏనాడు ఇప్పటికీ మేము నేను పోతా టిఫిన్ పట్టుకొని, మా కొడుకు పోతాడు, మా కోడలు పోతుంది, వాళ్ళ ఇంట్లో ఎవరైనా పోతారా? వాళ్ళకి ఎట్లొచ్చినాయి ఆస్తులని? మా ఈ రెండు వేల నాలుగులో ఏం రాసినాం మేము ఆస్తులు, ఇవాళ మాకు ఎన్ని ఆస్తులు ఉన్నాయి? దానికి రెడీనా మరి? ఆ రోజు నుంచి కూడా మరి ఉద్యమం ఇన్ని రో ఇన్ని అన్ని సంవత్సరాలు నడిచినప్పుడు ముప్పై సంవత్సరం ఉద్యమం నడిచేటప్పుడు ప్రతిరోజు ఒక కారు తిరగాలంటే ఎంత ఖర్చు వస్తుంది, దానికి అంత ఎవరు పెట్టిర్రు? ఆ రోజు నుంచి నేను పోల్ట్రీ నడిపితేనే కదా మా ఆయనను ఉద్యమంకి పంపించింది, నేను పోల్ట్రీ నడిపితేనే కదా ఆ ఉద్యమం నడిచింది, నేను పోల్ట్రీ నడిపితేనే కదా విద్యార్థి సంఘాలు జైల్లో పడితే తీసుకొచ్చింది, నేను పోల్ట్రీని నడిపిస్తేనే కదా వంట వార్పులు ఇవన్నీ చేసినప్పుడు డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి అని ఏనాడని అడిగిరా మరి మీరు? ఆ రోజు ఒక్కొక్కరి విద్యార్థికి లక్ష రూపాయలు రెండు లక్షలు అయితే ఎవరిచ్చిండ్రు అవి? నేను పోల్ట్రీని నడిపితేనే కదా అవన్నీ ఇచ్చి తీసుకొచ్చింది విద్యార్థులను జైళ్ళ నుంచి. ఒక్కొక్కరు పాపం జైల్లో ఉన్నప్పుడు సరిగ్గా ఫుడ్ లేదని అంటే జైళ్ళ నుంచి తీసుకొని వచ్చినాక మా ఇంట్లో నేను వంట చేసి పెట్టి వాళ్ళకు మొత్తం ఒక రోజంతా ఉంచుకున్న తర్వాతనే వాళ్ళు మంచిగా అయిన తర్వాత మళ్ళీ మా కార్లో తీసుకుపోయి దించొచ్చేది. ఎందుకంటే వేరే కార్లో పోతే అటు దిగగానే మళ్ళీ ఇంకో కేసు పెడుతుండు. అంటే గట్లాంటి చేసినటువంటి మేము ఉద్యమం కోసం గంత కష్టపడి ఎన్ని రోజులు ఏడ్చినవి ఉన్నాయో. నయం లాంటి వాళ్ళు ఫోన్లు చేసినప్పుడు నువ్వు ఉట్టి గడ్డి కాడ వరికి వరిగడ్డి కాడ అది గుమస్తావు నువ్వు, నీకెందుకు ఈ ఉద్యమము, నిన్ను చంపుతావు అని అన్నప్పుడు ఆ రోజు చెప్పుకున్నావా మేము? ఇంత చిన్న చిన్న పిల్లలు ఉన్నప్పుడు పోలీసు వాళ్ళు వచ్చి మీ సారుండా అని అడిగిపోయినప్పుడు కూడా మేము సంతోషంగా గర్వంగా ఫీల్ అయినాం. ఎందుకంటే ఒక తెలంగాణ ఉద్యమం కోసం తెలంగాణ రాష్ట్రం కోసం చేస్తున్నాం కాబట్టి అని. ఇవాళ పరిస్థితి ఏంది? ఇవాళ ఎందుకు చేసినాం అనే అనే స్టేజ్కి తెచ్చిరా? ఆ రోజు తెలంగాణ ఉద్యమం నడిచేటప్పుడు కానీ సమైక్య ఆంధ్ర పాలకులు ఉన్నప్పుడు కూడా వాళ్ళు అసలు ఈటల రాజేందర్కు జ్వరం వచ్చిందంటే చూసిపోయారు. ఒకసారి అయితే యాక్సిడెంట్ అయితే వచ్చి చూసిపోయారు. ఈనాడు ఆ పరిస్థితే లేదు. ఈనాడు రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మినిస్టర్ క్వార్టర్స్లో ఉన్నాం మేము. ఉన్నప్పుడు ఒక మినిస్టరు ఇంటికి ఒక మినిస్టర్ ఇంటికి పోవాలంటే కూడా సాటుకు సాటుకు దొంగతనంగా పోయే పరిస్థితి ఈనాడు. అంటే గీదానికోసమేనా అన్ని సంవత్సరాలు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కష్టపడి దెబ్బలు తిని కేసులు పెట్టించుకొని ఆస్తులు అమ్ముకొని చేసిందే?
అది మాకు తెలుసు. ఇప్పుడు మేము ఎంత బాధపడుతున్నాము మా అనేది, ఎంత ఏడుచుకుంటున్నాం అనేది. ఇంత అవమానాలకు భరించడానికోసమేనా తెలంగాణ తెచ్చుకున్నది? ఇంకొకరు అంటారు ఆయన ఆస్తులు ఆయన ఆస్తులు కాపాడుకోవడం కోసమే అని అంటే, మా ఆస్తులే కాపాడుకోవాలని అన్ అన్నా కానీ, మా ఆస్తులే సంపాదించుకోవాలని అనుకున్నా కానీ, ఆనాడు రాజశేఖర్ రెడ్డి గారు, ఇప్పుడు ఆయన లేడు, దేవాదాయ శాఖ మంత్రి, పేరేం పేరు రత్నాకర్ రావు, బిడ్డ నువ్వన్నా చెప్పు, మొత్తం ఆస్తులు అమ్ముకుంటున్నాడు కొడుకు, నాకు కొడుకుతో సమానం నేను చెప్తున్నా, వాళ్ళు మంచోళ్ళు కాదు బిడ్డ, నువ్వు నువ్వన్నా చెప్పు, ఇప్పుడైనా కూడా రమ్మని చెప్పు, నీ భూమి ఉంటుంది, ఆ భూమికి డబల్ కాదు రెట్టింపిస్తా, ఇప్పుడు అప్పుడు ఇక్కడ తక్కువ రేట్లుండే, నీకు కోట్ల ఆస్తులు ఉన్నాయి ఇప్పిస్తా బిడ్డ, రమ్మని చెప్పాను అన్నాడు.
రత్నాకర్.
అంటే మేము ఆ రోజు పోలేదు. ఎందుకు పోలేదు? తెలంగాణ రాష్ట్రం కోసమని పోలే. మరి ఆ రోజు అన్ని కోట్ల ఆస్తులు వచ్చి నీకు మంచి మినిస్టర్ పదవి వస్తుందంటే ఆ రోజే పోతుంటాం కదా మేము. అంటే గట్లాంటి ప్రచారాలు చేపిస్తున్నారు వీళ్ళు. అంటే వాళ్ళకి ఎంగిలి మెతుకులు తినే అటువంటి ఆయన పేరేం పేరు?
సంతోష్.
ఏ కాదు మన కాన్స్టిట్యున్సీలో
గెల్లు సీను
ఏ కాదు
కమల కమల
వీడు వకులాభరణం అంటే ఆయన, ఆ వకులాభరణం అసలు ఆయన ఏమన్నా మనిషేనా అసలైనా? ఆయనకు ఆయన ముఖం చూస్తే ఒక ఓటనేసారు అలా కాన్స్టిట్యున్సీలో. ఆయన ఉట్టిగా తిరుగుతుంటే తీసుకొచ్చి ఆ బీసీ కమిషనర్ ఏదో ఇప్పిస్తే జర ముఖం పెట్టుకొని తిరుగుతుండు. గట్లాంటి ఆయన తోటి ఇట్లాంటి ఆయన మీద రాపిస్తుర్రు రాతలు.
నెల నెలకొచ్చి మన ఇంటికాడికి వచ్చి మళ్ళీ తీసుకుని పోయినా మూడు
మళ్ళీ నెల నెలకు వచ్చి ఈడ కూడా ఖర్చులకు పైసలు అడగకపోయే బాపత్ ఆయన. మొన్న పదిహేను రోజుల క్రితం వచ్చి నా చేతితోటి భోజనం తినిపోయిండు ఆయన. అంటే గంత చీపు వాళ్ళు అట్లా, అంటే గట్లాంటి వాళ్ళతోటి ప్రెస్ మీట్లు పెట్టించుడు గట్ల. అట్లాంటి వాళ్ళు చేసినా ఎవరు చేసినా కూడా ప్రజలందరూ తెలుసుకొనే ఉంటుర్రు. ఇప్పుడు ప్రజలు ఎడ్డి ప్రజలు కాదు, గుడ్డి ప్రజలు కాదు. ఎందుకంటే పది సంవత్సరాలు ఉద్యమం చేసి రాటుదేలు ఉన్నారు కాబట్టి తెలంగాణ ప్రజలు ఎవరు నికార్సైన వాళ్ళు, ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరు ఏడ స్కెచ్లు వేస్తున్నారు, ఇవన్నీ కూడా తెలిసి తెలివి కల్లటువంటి ప్రజలు తెలంగాణ ప్రజలు. అవసరం వచ్చినప్పుడు ఏది చేయాలో అది చేస్తేందుకు రెడీగా ఉన్నారు.
ఇంటి ముంగట ఇంట్లో ఏజెంట్లను పెట్టి ఇబ్బంది చేస్తాను రోడ్ల నుంచి రాకపోతే.
అయితే తెలంగాణ రాకముందు అసలు చాలా మేము పిల్లలు అప్పుడు చిన్నవాళ్ళు అలవాళ్ళు ఉంటుండే. అయినా ఉద్యమం కోసం చేసినప్పుడు రెండు మూడు రోజులు రాకుంటున్నా కూడా ప్రశాంతంగా మంచిగా నిద్రపోయినాం. ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత మొన్న రాత్రికి రాత్రి etela rajender గారు భూములు ఆక్రమించుకుర్రని వాళ్ళ ఛానళ్ళలోనే, అంటే రోజు వాళ్ళ పక్కకు కూర్చోబెట్టుకొని తమ్మి తమ్మి అని మాట్లాడి తమ్మి తమ్మి అని మాట్లాడి తడిబట్టతో గొంతు కోసినట్టు చేసి వాళ్ళ పేపర్లల్లో వాళ్ళ ఛానళ్ళలోనే వేసి మా ఇంటి చుట్టూ పోలీసు వాళ్ళే, మా హెచ్చరిలో పోలీసు వాళ్ళే, మా కాన్స్టిట్యున్సీ కమలాపూర్లోనైతే ఇంటింటికి ఒక పోలీసు వాళ్ళు, ఈ ఇంటి చుట్టూ అయితే మూడు నాలుగు రౌండ్లు పోలీసు వాళ్ళు పెట్టి టెర్రరిస్టులమా మేమేమన్నా? అంటే నిన్న మొన్నటి వరకు మీ ప్రభుత్వంలోనే ఒక మినిస్టర్ ఇచ్చి ఓ మళ్ళీ అసెంబ్లీలో ఆయనకు దేవుడు ఎంత శక్తి ఇచ్చిండో అంత శక్తిని వాడిండు కోవిడ్ కోసం అని చెప్పి అంత గొప్పగా పొగిడినటువంటి ఆయనవు ఒకటే రోజుకు ఆ స్కెచ్ చేసి మీరు పోయి ఆ స్కెచ్ చేసి ఆ స్కెచ్ ఇంప్లిమెంట్ కావాలని చెప్పి ఒకటే రోజు రాత్రి రాత్రికి మొత్తం పోలీసు వాళ్ళని పెడితే అని అంటే అసలు ఈ ఈ సమాజమా ఈ ప్రభుత్వమా ఎటు పోతుంది అనుకోవాలి? అంతమంది పోలీసు వాళ్ళని దించి ఎందుకు, ఎవరిని భయభ్రాంతులకు గురి చేద్దామని? అంటే మన టెర్రరిస్టులమా మేమేమైనా తుపాకులు పట్టుకొని ఎవరి మీదకైనా పోయినామా, లేకుంటే ఇంకేమైనా చేసినామా, దొంగతనాలు చేసినామా, లేకపోతే ఏమైనా దోపిడీ చేసుకొచ్చినామా? అంతమంది ఏమవసరం పోలీసు వాళ్ళు? పిలిచి చెప్పొచ్చు కదా మీ అని. ఇప్పటికీ కూడా రోజు అసలు ఇక వాళ్ళ పోలీసు వాళ్ళు కానీ అధికారులు అందరూ ఒక మా ఇంటి కోసమే పనిచేస్తున్నట్టున్నారు. ఆ ఇంటెలిజెన్స్ వాళ్ళు మీరెందుకు వచ్చి ఈడ ఉంటున్నారు ఎందుకయ్యా అని అంటే మాకు ఈయనే డ్యూటీ పడ్డది అంట. అంటే ఇంట్లోనే డ్యూటీ పడుతుందా? ఇంట్లోనే డ్యూటీ వేసుకొని ఈడ ఇద్దరు ఆడిద్దరు అక్కడిద్దరు ఇక్కడిద్దరు మొత్తం ఎవరు వస్తారు ఎవ్వరు మా చుట్టాలు కూడా వచ్చినా కూడా మీ ఫోన్ నెంబర్ ఎంత, మీ పేరేంది, మీరేమవుతారు, మీరు అక్కనా చెల్లెలా, ఇవేనా? అంటే మనం ఏది పాకిస్తాన్ టెర్ర బార్డర్లు ఉన్నామా మనం ఏమన్నా, తెలంగాణలో ఉన్నామా? ఏ గవర్నమెంట్లో కూడా అప్పుడు ఉద్యమం నడిచేటప్పుడు కూడా సమైక్య ఆంధ్ర వాళ్ళు కూడా ఇట్లాంటి పరిస్థితులను చేయలేదు చేయలేదు. ఇట్లాంటి పరిస్థితులు చేస్తే ఒక్క యూనివర్సిటీ విద్యార్థి బయటికి వెళ్ళకపోతుండే, ఒక తెలంగాణ ప్రజలు ఒక ఇంట్లో నుంచి ఒక అడుగు కూడా ముందుకేయకపోదురు. ఇట్లాంటి భయభ్రాంతులకు గురి చేస్తే వాళ్ళు వాళ్ళు సాఫ్ట్గా ఉన్నారు, వాళ్ళు సా వాళ్ళు సాఫ్ట్ ఒకటి ఉన్నారు, వాళ్ళు న్యాయం కోసం ఉన్నారు, వాళ్ళు ధర్మం కోసం చేసిరు. కానీ ఈయనకైతే ఒక న్యాయం లేదు, ఒక ధర్మం లేదు, ఒక చిత్తశుద్ధి లేదు, ఒకటి ఏ అసలు వాళ్ళు ఏమనుకుంటారో రాత్రి రాత్రికి అది కావాలంతే. ఇప్పటికీ మా ఆచార్య దగ్గర పోలీసు వాళ్ళు గేట్ దగ్గర, ఇప్పటికీ విజిలెన్స్ వాళ్ళు ఆడ. అంటే మేము ఏం చేసుకోవద్దా? మేము ఏమన్నా దొంగతనాలకు పోతున్నామా, లేకపోతే ఇంకేమైనా చేస్తున్నామా? నిన్న మొన్నటి వరకు మీ దగ్గరనే చేసిరు కదా ఇరవై సంవత్సరాల నుంచి మీ ప్రగతి భవన్ లేకపోతే కాన్స్టిట్యున్సీ ఇంకేమైనా పని చేసిందా? అది తెలుసు. ఒక గంట ఐదు నిమిషాలు నేనే మస్తు సార్లు ఫోన్లు ఎత్తేది, ఐదు నిమిషాలు లేట్ కాగానే తమ్ముడు ఏడున్నావు రారా అని. మరి అట్లాంటి తమ్ముడు వాళ్ళు ఇట్లా దయ్యం ఎట్లా అయిపోయి?
ఇంకొకటి ఏంటంటే ఎన్ని రోజుల వరకు ఒక కులరహిత సమాజం కావాలనే మేము ఆ రోజు ఇట్లాంటి పెళ్లి చేసుకున్నాము. కానీ అంతకుముందన్న కులాలు ఏం కులం అని అడగలేదేమో కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కులము సాకల కులం అని, అదేంది రెడ్డి కులం అని, ముదిరాజు కులం అని డివైడ్ చేసి ముదిరాజులు చేపలే చదువుకోవాలి, సాకలోళ్ళు బట్టలే ఉతుక్కోవాలి అని ఇట్లాంటివన్నీ పెట్టి నీదేం కులం, మన కులం ఒకటి, మనం మనం ఒకటి, మన రెడ్డి మనం మనం ఒకటి, ఇట్లాంటివి అప్పుడు సమైక్యాంధ్ర పాలనలో ఉన్నప్పుడు ఈ కులాలు ఇవన్నీ లేవు. ప్రజలంతా ఒకటే కులం ఒకటే అది అని నడిచిర్రు. కానీ ఇప్పుడు వచ్చిన తర్వాత ఏమైందంటే కులాలను విభజించారు.